నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని కేంద్రీయ విశ్వవిద్యాలయంలో సీట్ల కేటాయింపు కోసం లాటరీ పద్ధతిలో ఎంపిక ప్రక్రియ గురువారం వీడియో కెమెరా సమక్షంలో నిర్వహించారు. వివిధ కేటగిరీలకు చెందిన విద్యార్థుల అప్లికేషన్లను పారదర్శకంగా పరిశీలిస్తూ లాటరీ విధానంలో సీట్లు కేటాయించినట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయ కమిటీ నాయకులు, అధికారులు హాజరై ఎంపిక విధానాన్ని వీక్షించారు. మొత్తం ప్రక్రియను కొంతమంది తల్లిదండ్రులు, ప్రజా సంఘాల నాయకులు లాటరీ విధానం పట్ల తమ మనోభావాలను మీడియా ద్వారా పంచుకున్నారు.
ఈరోజు కేంద్రీయ విద్యాలయానికి సంబంధించి 1 నుంచి 5 తరగతి 5 క్లాసులకు మరి లాటరీ సిస్టమ్ ద్వారా మరి అన్ని క్లాసులకు డిప్ తీయడం జరిగింది. మరి ఈ లిస్ట్ అంతా గౌరవ కలెక్టర్ గారి ద్వారా మరి ప్రిన్సిపల్ గారు ఆ లిస్ట్ తీసుకుని వెళ్ళేసేసి కలెక్టర్ గారి ద్వారా అప్రూవల్ చేయించుకున్న తర్వాత లిస్టు అనౌన్స్ చేస్తారు. కాబట్టి ఈరోజు మరి దీనికి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు. ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా ఇద్దరు పేరెంట్స్ కమిటీలకు సంబంధించి వారు, మరి DO గారు ఈ కమిటీలో ఉంటారు. DO గారు ఈరోజు అనుకోని పరిస్థితుల్లో రాలేనందుకు నన్ను పంపించడం జరిగింది. కాబట్టి ఈ ప్రాసెస్ను మరి ఉదయం నుంచి ఇప్పటికే కంప్లీట్ చేయడం జరిగింది. వాటిని వెంటనే తీసుకొని మరి నంద్యాలకు వెళ్ళాలి. కాబట్టి మరి సహకరించినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు రఘు, మాది కటారికొండ. మేము కేంద్రీయ విశ్వవిద్యాలయంలో మేము మా పిల్లోడికి 1వ తరగతి అప్లై చేయించినాము. మాకు ఎన్నో కలలు కన్నా మా డోన్కి కేంద్రీయ విద్యాలయం వచ్చిందంటే ఆ కేంద్రీయ విద్యాలయంలో మా పిల్లలు చదువుకొని మంచి భవిష్యత్తు చేస్తారనుకుని మేము కలలు కంటే ఈరోజు మాకు ఉన్నత ఉద్యోగస్తులకి, ఉద్యోగస్తుల పిల్లలకి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది మాకు ఎటువంటి ఇది జరగదని మాకు ఇప్పుడు పూర్తిగా స్థాయిలో మాకు అర్థమవుతుంది. ఎందుకంటే మా లాంటి వెనుకబడిన వాళ్ళకి ఇట్లాంటిది వస్తేనే తాడోపేడో చేసుకుని మా పిల్లల్ని చదివించుకునే భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. చేస్తామన్నారు. డిప్పు తీస్తామంటే మనం ఒక చాలా చూసినాం లాటరీలో ప్రకారంగా అయితే. ఇప్పుడు మన వైన్ షాప్ లో చూసినాం, అందరిని కూర్చోబెట్టి ఇట్లా తీసి ఇదో 3వ నంబర్ నీది పా నువ్వు అనేటట్టుగా ఉంటుందేమో అని మేము అనుకున్నాం. కానీ ఇక్కడ లోపల ఏం జరుగుతుంది అనేది అయితే మాకైతే తెలియదు.
ఈ విషయం గురించి అధికారులు ఏమైనా సంప్రదించారా మీరు?
సంప్రదిస్తే కూడా కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోయి కలెక్టర్ సంతకం చేయించి చెప్తామంటున్నారు. అది ఒక 2 డేస్ టైం పెట్టిన తర్వాత అది లిస్ట్ కనిపిస్తాం, అప్పుడు చూసుకోండి, కేటగిరీస్ వైజ్ గా తీస్తామంటున్నారు. అది అయితే మరి ఎంతవరకు జరుగుతుందో.
ఈరోజు డోన్లో కేంద్రీయ విద్యాలయానికి సంబంధించి అడ్మిషన్ల ప్రక్రియ లాటరీ సిస్టంలో ఇక్కడ జరగడం జరిగింది. ఇందులో ఈ లాటరీ సిస్టమ్ అనేది 100కు 100% ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, లేకుంటే పేరెంట్స్ కావచ్చు, ఇది ఓపెన్ సిస్టంలో లైవ్లో జరగాలని కోరుకున్నారు. బట్ ఈ కేంద్రీయ విద్యాలయం యొక్క నామ్స్ వాళ్ళ ప్రకారం ప్రిన్సిపల్ గారిని కన్సల్ట్ అయ్యాము. ఇప్పుడే కన్సల్ట్ అయితే కొన్ని కండిషన్స్ చెప్పారు, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పారు. అయితే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కలెక్టర్ గారు, DO గారు, ఆ తర్వాత పేరెంట్స్ కమిటీ, తర్వాత ప్రిన్సిపల్ గారు ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది అని చెప్పి చెప్పారు.
నిజంగా చెప్పాలంటే ఈ యొక్క కేంద్రీయ విద్యాలయం అనేది సెంట్రల్ స్కూల్ సిబిఎస్ఈ సంబంధించినటువంటి ఒక వాల్యుబుల్ కోర్సులు, ఇక్కడ క్లాసెస్ మంచి క్వాలిటీ విద్య ఉంటుందని చెప్పేసి చాలామంది నమ్మకంతోనే అప్పటి గవర్నమెంట్లో శాంక్షన్ అయినప్పటికీ ఇప్పుడున్నటువంటి ఈ గవర్నమెంట్లో ఈ స్కూలు క్లాసులు ఎప్పుడో ప్రారంభం కావాల్సినటువంటి తరగతులు చాలా డిలే అవుతూ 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 చివరగా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేమందరం కూడా కలెక్టర్కి కలిసి తర్వాత కలెక్టర్ గారికి ఓపెన్గా బహిరంగ లేఖ రాసాం, తర్వాత ప్రెస్ మీట్లు పెట్టాం, చాలా రకాలుగా చేసాం. ఆ క్రమంలో ఇక్కడ తరగతులు ప్రారంభం కావడం జరిగింది ఐటీఐలో. మరి ఈ తరగతులు ప్రారంభానికి ముందు పిల్లల్ని తీసుకోవాలనుకుంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను వయలేట్ చేశారేమని చెప్పేసి మాకు అనుమానం ఉంది. మాతో పాటు ప్రజలు కూడా చాలామంది అదే ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక్కడ డౌట్ఫుల్గా ఈ అక్రమాలు జరిగినాయి, దీంట్లో కరెక్ట్గా జరిగిండమని చెప్పేసి అందరూ అనుమానిస్తూ ఉంటే నేను కూడా వెళ్ళి ప్రిన్సిపల్ గారిని కలిసాం. ప్రిన్సిపల్ గారు అన్నీ క్లియర్గా చెప్పారు. అయితే ఇక్కడ ఏదైనా ప్రజలకు కానీ లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్కి కానీ ఆ అర్హత లేని వాళ్ళకి ఎవరికైనా వచ్చిందంటే ఖచ్చితంగా పేరెంట్స్ తరఫున మేము ఖచ్చితంగా ఉద్యమాన్ని చేస్తాం. ఎందుకంటే ఎంతో కష్టపడి ఇక్కడ నంద్యాలకు పోవాల్సినటువంటి ఈ యొక్క కేంద్ర విశ్వవిద్యాలయాన్ని మేము ఇక్కడ దగ్గరుండి అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు చాలా వరకు సపోర్ట్ చేసి ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా 100% ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీట్లు వస్తే అందరం సంతోషిస్తాం, మేము కూడా సపోర్ట్ చేస్తాం. Thank you.